హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకేంటి రాజు, ఏంది ఈరోజు ఇంక ఇవన్నీ ఎదురు పెట్టుకుని కూర్చున్నాం అనుకుంటున్నారా? ఇంక ఈరోజు అయితే ఇంకా ఫస్ట్ ఫస్ట్గా అయితే మన ఛానల్లో ఫస్ట్ టైం అండి Beef Pickle అయితే చేయబోతున్నాను. అదేనండి మటన్ పచ్చడి, బీఫ్ పచ్చడి అంటారు కదా, అదైతే చేయబోతున్నానండి. ఈరోజు అయితే ఇంక బీఫ్ పచ్చడి అయితే చేయబోతున్నాను కదా. ఇంకా బ్యాడ్ కామెంట్ మాత్రం మాత్రం పెట్టొద్దండి. ఇంకా నేనైతే ఇంకా మటన్ అయినా కానీ బీఫ్ అయినా కానీ ఏదైనా ఒకటేనండి, ప్రాసెస్ మొత్తం ఒకటేను. నేనైతే బీఫ్తో పికిల్ అయితే చేయబోతున్నాను. ఇలా వచ్చేసి ఇంకా బీఫ్ పచ్చడి కావాల్సిన ఐటమ్స్ మొత్తం వచ్చేసి ఇంకా బీఫ్, అలానే కొత్తిమీర, పుదీనాకు, చున్నులపాయలు, ధనియాలు, అలానే మసాలా దినుసులు మొత్తం అయితే పక్కన పెట్టేసుకున్నాను. పసుపు, సాల్ట్, కారం, వాటిలో కావాల్సిన ఐటమ్స్ మొత్తం అయితే చెప్పేసాను కదండి. పల్లెటూరులో వచ్చేసి ఇంకా నేనైతే ఇంకా చాలా వాటికైతే మటన్ మటన్ అని అంటానండి. చాలా వాటికైతే కామెంట్ చేస్తున్నారు కదా, ఇంకా అందుకని చెప్పేసి బీఫ్ అని చెబుతున్నాను. ఇంకా ఈరోజు అయితే నాకైతే నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి ఇంక మా బావని పోట్లాడాలల్లా వారం వారం ఏం తింటామని చెప్పేసి రోజు తిందామని చెప్పేసి ఇంకా మటన్ నిల్వ పచ్చడి అయితే పెట్టబోతున్నానండి. ఇంక ఈరోజు అయితే చాలా టేస్టీగా ఉండిద్ది. Beef Pickle అయినా కానీ మటన్ పికిల్ అయినా మొత్తం ఒకటే కానీ ప్రాసెస్ మొత్తం ఒకటే కానీ నేనైతే Beef Pickle అయితే చేయబోతున్నానండి. ఇంకా వాటిలో కావాల్సిన ఐటమ్ మొత్తం అయితే చెప్పాను కదా.
మీకు చెప్పాల్సిన మొత్తం చెప్పేసాను కదండి. ఇంకా నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టొద్దండి. చూడాలనుకుంటేనేమో చూడండి, ఇంకా మేము చూసేది ఏముంది అనుకుంటేనేమో వీడియోస్ క్లిప్ కొట్టేయండి, సరేనా? గ్యాస్ మీద చేద్దామా ఇంకా పొయ్యి మీద చేద్దామా అనుకుంటున్నాను. గ్యాస్ మీదే చేస్తానండి. ఇంకా అట్ల పొయ్యి అంటే ఇంకా ఎండగా ఉంది, ఇంకా అందుకని చెప్పేసి గ్యాస్ మీదే త్వర త్వరగా చేస్తా చేసేస్తాను. వాటి ప్రాసెస్ మొత్తం చూపిస్తానండి, చూసేద్దాం. ఓకే అండి, ముందుగా అయితే మటన్ అయితే ఉడక పెట్టేసుకోవాలి కదా, ఒక తెప్పల్లో చేసుకుందాం. ఇంకా మటన్ అయితే ఇంకా శుభ్రంగా కడిగేసాను కదండి. ఇంకా కడిగేసిన తర్వాత ఇంకో తెప్పల్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాం. నేనైతే ఇంకా పికిల్కి కావాల్సింది అయితే ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి, చాలా బాగా వచ్చాయి కదా. ఫస్ట్ అయితే కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని ఉడకబెట్టేసుకోవాలండి. కొంచెం సాల్టు అలానే కొంచెం పసుపు వేసుకొని చేత్తో ఇంక ఇలా కలిపేసుకొని ఒక కాసేపు అలా ఉంచిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఇంకా ఉడక పెట్టేసుకుందామండి. ఇంకా మా ఊర్లో అయితే సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఊర్లోనైతే రెండు మైకులు అయితే పెట్టారు. ఇంకా మైకుల కంటే నేనే కొంచెం పెద్దగా అరవాలని చెప్పేసి కొంచెం పెద్దగా అయితే చెబుతున్నానండి. పసుపు సాల్ట్ మొత్తం కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఇంకా ఉడకబెట్టేసుకుందామండి. మనకి మొక్కలు ఎంత బాగా ఉడికితే అంత బాగుంటాయండి. మొక్కలు అయితే బాగా ఉడకబెట్టేసుకుందాం. మాటలో నా బుడ్డ బుడ్డ కూతురు వేసిందండి. అయిందా మమ్మీ మటన్ పికిల్ అని అడుగుతుంది నా చక్కని కూతురు అయితే. పికిల్ తింటావా? ఇంట్లో సరుకులు మొత్తం అయిపోయినాయి అండి. ఇంకా ఈ మొత్తం డబ్బాలు మొత్తం ఖాళీ అయిపోయినాయి. ఉన్నాయి వాడుకొని ఇంక ఈసారి మళ్ళీ ఇంకా నెలవారి సరుకులు తెచ్చుకుందాం. మా సుహాసిని లేచింది కదా, మా సుహాసిని చేతుల మీదకి అయితే గ్యాస్ ముట్టిద్దాం. ఇంక ఈ మటన్ అయితే బాగా ఉడకబెట్టుకోవాలండి. మూత పెట్టేసుకొని బాగా ఉడికిన తర్వాత ఇంకా మసాలా మొత్తం ఉన్నాయి కదా ఇందాక తీసి చూపించినాయి, ఇంకా అయితే వేయించుకొని మసాలా కరెంటు బట్టి కరెంట్ వచ్చిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాం అండి. కరెంటు పోయింది ఇంట్లో, మూత పెట్టేసుకున్నాం. మటన్ అయితే ఉడకబెట్టేసుకున్నాం కదండి. మటన్ మనకి ఇంకా వాటర్ పోసి ఉడకబెట్టేసుకున్నాం కదా, మనకైతే చాలా వాటికైతే ఉడికిందండి. కొంచెం ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇంక ఈ లో ఇంకా ఈ లోపేమో ఇంకా అల్లం చిన్నుల్లిపాయలు ఉన్నాయి కదండి, ఇంకా అవేమో మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి కొంచెమేమో అల్లం తీసుకున్నాను, చిన్నుల్లిపాయలు పొట్టోల్సినవి ఉన్నాయి కదండి, అవి కొంచెం వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెమేమో ఇంకా లాస్ట్ వేసుకోవాలండి. ఏమో మిక్సీ పట్టేస్తా ఇప్పుడు. అదయ్యా అదేంటి చేస్తుంది చూడు.
సుహాసిని ఏం చేస్తున్నా? ఆట ఆడుకుంటున్నావా? ఓరే ఆట ఆడుకుంటున్నా సుహాసిని గాడు. అమ్మా పిక్లీ చేస్తుంది నీకోసం, తింటావా? దా ఎత్తుకుంటా. దా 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 దా. అబ్బా దూకిందిరా దూకిందిరా. హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నా. సుహాసిని కూడా చాలా బాగుండి శుభ్రం స్నానం చేసి పౌడర్లు పూసుకొని అడుగులు పెట్టుకొని మూడు గంటలు నిద్ర చేసి ఇప్పుడే వాళ్ళ అమ్మకాడ పాలు తాగి లేచి నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది నానా అని. రాజీ ఎంతవరకు వచ్చింది నీ వ్యవహారం?
అయింది బావా.
శుభ్రంగా ఉడిపోయినాయి మొక్కలు
మొక్కలు అయితే చుక్క వాటర్ లేకుండా బాగా ఉడికిపోయినాయండి. బాగా ఉడికిన తర్వాత ఇవి మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేయాలి.
ఆయిల్లోనా?
ఈ ఉడకబెట్టుకున్న ముక్కలేమో పక్కన పెట్టేసుకొని
తర్వాత
మసాలా ఉన్నాయి కదా, ఇవైతే ఫ్రై చేసుకోవాలి ఫస్ట్.
ఫ్రై చేసుకొని తర్వాత వాటిని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి కదా.
అవును
ఓకే ఓకేనండి. ఇంకా బీఫ్ ముక్కలు అయితే శుభ్రంగా ఉడికిపోయినాయి. ఇంకా మటన్ ప్రాసెస్ కూడా ఇంతే
అవును, మటన్ చేసుకున్నా కానీ బీఫ్ చేసుకున్నా కానీ ఇంకా మొత్తం ప్రాసెస్ మొత్తం ఇంతేనండి
ఇంతే. రాజకుమారి ఏపేవా?
బావా. ఆహా యాపలేదు బావా, బాండి అయితే పెట్టేసానండి. ఈ మొత్తం అయితే ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం.
ఏం వేసావు?
ధనియాలు, మసాలా దినుసులు.
మసాలా దినుసులు, వాడి పేరు తెలియదులేండి అందుకని చెప్పేసి రాజు చెప్పలేదు. చక్కాను, అలానే పువ్వు, అలానే ఇంకా యాలకులు అలాంటివి వేసిందన్నమాట. ఇంకా జాజి పత్రి కూడా వేయాలి. ఏ వేయలేదు ఏంది రాజీ?
వద్దన్నావుగా వద్దన్నావుగా ఉండాలన్నావు.
ఏంది ఎప్పుడన్నా వామ్మ గుడ్ల కుప్పలా చేస్తున్నావు ఏంది? కళ్ళ కాడికి పెట్టి. ఏహే నా కళ్ళు పగిలిపోతున్నాయి. ఏంటి రాజు అది?
జీలకర్ర
జీలకర్ర.
కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకుందాం.
రాజీ ఏంటి చేస్తున్నావు?
ఆకు పలావ్ ఆకు.
పలావాకా? ఓహో కొంచెం వాసన కోసమా?
అవును, ఫ్లేవర్ కోసం.
ఇంకా ధనియాలు మొత్తం మసాలా దినుసులు మొత్తం అయితే బాగా వేగాయి కదండి. వేగేటప్పుడు మంచి స్మెల్ వచ్చింది. ఇంకా స్టవ్ ఆఫ్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ధనియాలు మొత్తం అయితే మిక్సీ పట్టేసుకుందామండి. ధనియాల పొడి అయితే మొత్తం మిక్సీ పట్టేసాను కదండి, ఇంకో గిన్నెలోకి వేసుకుందాం. ఇంకా ధనియాలు మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా చున్నుల్లిపాయలు అల్లం అయితే మళ్ళీ పేస్ట్ చేసుకుందాం అండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే ఫ్రెష్గా ఉండాలండి, ఇంకప్పటికప్పటికే పట్టుకొని వేసుకోవాలి. ఈ మొత్తం మిక్సీ పట్టేయడం అయిపోయిన తర్వాత ఇదే బాండీలో ఇంకా ఆయిల్ పోసుకొని మటన్ అయితే ఫ్రై చేసుకుందామండి.
ఏం ఆయిల్ వాడాలో చెప్పు.
మనం వాడుకునేది
మనం వాడుకునేది తెలుసు. ఏ సన్ఫ్లవర్ ఆయిలా?
సన్ఫ్లవర్. నాకు నాలుగు తిరగదు. ఏంది మేము వాడేది పసుపు డబ్బా సన్ఫ్లవర్ ఆయిల్ అండి.
ఫ్రీడమ్ ఆయిలా? సన్ఫ్లవర్.
అవును.
ఎందుకు అది నవ్వుతున్నా, భయం పడుతుంటే?
బాండి అయితే వేడైంది కదా, ఆయిల్ పోసుకుందామండి. శనగ నూనె అసమటి వాడకూడదండి, స్మెల్ వచ్చిద్ది.
సరిపోయిందా?
ఆయిల్ అయితే సరిపోద్దండి.
కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి.
అవును.
ఎందుకంటే చెప్పు, ఎందుకో
చికెన్ ప చికెన్ పచ్చడి అంటున్నా, బీఫ్ పచ్చడిలోకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి. ఇంకా అందుకని చెప్పేసి
ఆయిల్ ఉంటే ఉపయోగం ఏందో చెప్పమంటే
టేస్టీగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది.
టేస్ట్ కదండి, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది.
అవును.
నువ్వు ఆన్ చేసా చెప్పు, ఏదో రాగం చేస్తున్నావు
నూనె అయితే బాగా వేడైన తర్వాత మటన్ ఉంది కదండి, మటన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా దోరగా వచ్చిన దాకా ఫ్రై చేసుకొని పక్క తీసుకున్న తర్వాత
రాజీ. ఆపేసా రాజీ, ఇంకోసారి చెప్పు.
ఎవరు చూస్తారు ఎన్నిసార్లు
ఓకేనండి, ఇంకా వేపుకోవాలి బాగా అంతే. రాజకుమారి, ఆ నూనె వేడవుతున్నది కానీ సుహాసినికి పొద్దున రాజా చేశా కదా, అది తినిపించు.
బావా బాగుందా నానా?
రాజకుమారి, సుహాసిని నువ్వు నువ్వు రాజా తినిపించు.
బావా సరే నోట్లోకి మటన్ మొక్కలే ఆయిల్
ఆ లోపల ఈ వేడైంది నూనె వేస్తున్నా మరి,
ఆయిల్ జాగ్రత్తగా.
ఒకటి వేస్తా ముందు.
నూనె బాగా వేడెక్కిందండి. ఇంకా తిప్పేసుకుందాం మనం అటు ఇటు తిప్పేసుకుందంటే బాండి కూడా తిరుగుతుంది కదా రాజే. సరే అండి, ఇంక ఇలా తిప్పేసుకొని బాగా వేపుకుందాం, బాగా వేపుకుంటా ఉందాం బ్రౌన్ రంగులు వచ్చే విధంగా. ఓకేనా? ఇట్లా బాగా ఏగుతూ ఉండాలి. బాగా బ్రౌన్ రంగులు వచ్చినాక మీకు చూపిస్తాను, సరేనా? సుహాసిని అయితే ఇంకా రాగి జావ తినేసింది. తినేసి వాళ్ళ అమ్మకెళ్ళి చూడు ఎలా చూస్తూ ఉందో. రాజీ ఎంతవరకు వచ్చింది?
బావా అయినాయి బావా.
ఫ్రై అయిందా?
మనకి మటన్ ముక్కలు అయితే బాగా ఎర్రగా బాగా వేగినాయి.
గోల్డ్ రంగులో వచ్చినాయి రాజీ.
అవును, గోల్డ్ రంగు కాదు, బ్రౌన్ కలర్లోకి వచ్చాయి.
ఓకే,
ఇంక ఇవైతే ఇంకా నూనె అయితే వడేసి ఇంక ఈ గిన్నెలోకి అయితే తీసుకుందాం.
బాగా వచ్చినాయి. చూపి ఎలా కొంచెంసేపు బాగా ఎగినాయి కదా.
అవును
మరి ఇంకొక పది నిమిషాలు ఉంచినట్టయితే మాడిపోయాయి, కానీ దగ్గరుండి నేను తిప్పుతా ఉన్నాను.
అవును అవును, బావేనండి దగ్గరుండి బాగా ఫ్రై చేశాడు. బావ కోసం లైక్ కొట్టండి.
బాగా ఎగినాయి. ఓకే,
ఇవైతే ఇంకో పక్కన పెట్టేసుకుందామండి,
ఇంకా ముద్ద ముద్దలో ఇంకా పచ్చళ్ళు తింటుంటే కరకర అంటే సూపర్గా ఉంటుంది.
చాలా బాగుంటాయి. ఇంక ఈ ఫ్రై చేసిన మటన్ ముక్కలు అయితే పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో అయితే ఇంకా జీలకర్ర, ఆవాలు, చిన్నుల్లిపాయలు, అల్లం పేస్ట్ అవి వేసుకుందాం.
అవన్నీ వేయాలా? ఓకే, అదే నూనెనా?
అదే నూనెలోనే.
కొంచెం నూనె యాడ్ చేసుకోవా?
ఆహా సరిపోద్ది బావా.
సరిపోద్దా?
అవును
ఓకే రాజీ, నువ్వు ఫ్రైలో కావాల్సిన మొత్తం ప్రాపర్గా రెడీ చేసుకున్నావా?
రెడీ చేసుకున్నాడు బావా. ముందుగా అయితే జీలకర్ర వేసుకుందాం.
ముందుగా జీలకర్ర త్వర త్వరగా ఏం మరి మాడిపోతా ఉంటాయి.
జీలకర్ర వేసుకున్న తర్వాత ఆవాలు వేసుకుందాం.
చూపి.
అయ్యో
ఆవాలు. ఓకే, నెక్స్ట్
తర్వాత ఇంకా అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం సిమ్లో ఎక్కువ పెట్టు.
సిమ్లోనే ఉండాలి.
సిమ్లో ఉండాలా? సరే,
ఇవైతే పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఇంకా సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు అయితే చిన్నుల్లిపాయ అల్లం పేస్ట్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిన తర్వాత అయితే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఉంది కదండి, అదైతే కడిగి ఆరబెట్టుకొని వేసుకోవాలి.
మూడు
తడి దాంట్లో వేసుకోకూడదండి.
మొత్తం వేసి పైన కొంచెం ఏవా?
వద్దు.
ఇంకా అవసరం లేదా?
ఇంకా కొత్తిమీర పుదీనా కూడా బాగా వేగాలండి. దాంట్లో కొంచెం వాటర్ కూడా ఉండకూడదు మనకి.
ఇంకా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేయించుకున్న తర్వాత అయితే కింద అసలు మసాలా పొడి పెట్టాం కదండి, ఇంకా పొడి కూడా వేసేసుకుందాం. మసాలా పొడి వేసుకున్న తర్వాత కారం వేసుకుందాం అండి. ఒక కప్పు అయితే కారం ఎంత వేసామో ఇంక అంతే సాల్ట్ కూడా వేసుకుందాం. చాలా పోతే తర్వాత అయినా చూసుకుందాం అండి. అదంతా వేసుకున్న తర్వాత కలిపేసుకుందాం.
చిన్నులపాయలు
చిన్నులపాయలు కాసేపు ఉన్న తర్వాత వేద్దాం.
సరే. ఇప్పుడు రంగు మారిందండి. ఇప్పుడు ఇంకా పచ్చడి రూపం వచ్చేసింది.
అవును,
చూడండి ఎంత స్పైసీగా ఉందో కారం వేసినప్పుడు ఎమ్మటనే.
ఇంకా ఈ కారం మొత్తం వేసుకొని కలిపేసుకున్న తర్వాత అయితే చిన్నులపాయలు అయితే పొట్టు తీసి వేసుకుందామండి. ఇవి వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉండిద్ది.
రాజీ ఎంతవరకు వచ్చింది?
అయింది బావా.
మొత్తం ఫ్రై అయిపోయిందా? పచ్చి వాసన ఏది రాకుండా ఇంకా?
ఏది పచ్చి వస్తుంది రావట్లా, అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్ అయితే
చదువు కొంచెంసేపు ఉండు. ఓకే చెప్పు ఇప్పుడు.
ఇంకా లాస్ట్ అయితే ఇంకా మటన్ అయితే వేయించుకున్నాం కదండి. ఇంకా మటన్ ముక్కలు వేసుకుందాం.
ఓకే
ఇంకా మటన్ ముక్కలు వేసుకొని మొత్తం ఫ్రై చేసుకొని మొత్తం కలిపేసుకోవటమే. ఇప్పుడు మటన్ పచ్చడికి లుక్ వచ్చింది మటన్ వేసిన తర్వాత.
అవునవును. తర్వాత వచ్చేసి లాస్ట్న కొంచెం రుచిగా సరి సరి రుచికి సరిపడా నిమ్మకాయ రసం వేసుకోవాలి దీంట్లో.
అవునండి, మెయిన్గా ఇంకా లాస్ట్ అయితే ఇంకా ఉంది కదా నిమ్మకాయ రసం అయితే ఒక గిన్నెలో తీసుకొని లాస్ట్ పోసుకోవాలండి. అది పొయ్యి మీద నుంచి దించిన తర్వాత పొయ్యి మీద వేసుకోకూడదు.
ఆరిపోయిన తర్వాత చల్లారిన తర్వాత వేసుకోవాలి నిమ్మకాయ రసం.
ఇప్పుడు ఇంకా మటన్ పచ్చడికి లుక్ వచ్చిందండి.
నూనె కూడా కొలతలు బాగా సరిపోయింది, ఎక్కువ లేకుండా.
నూనె కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అటు ఎక్కువ కాలేదు అటు తక్కువ కాలేదు, చాలా బాగా వచ్చింది.
Very good Raji, first time చేయడం అయినా సూపర్గా చేసావు.
ఈ చిన్నులపాయలు చూసారండి, ఇవి అయితే ఒక మూడు రోజులు అయితే బా
చెప్పు చెప్పు.
ఈ చిన్నులపాయలు వేసాం కదండి. ఇంక ఇవి అయితే మూడు రోజులు అయితే బాగా మాగాలి. ఈ మూడు రోజులకైతే చిన్నులపాయలు అయితే బాగా మటన్లోనైతే బాగా మగ్గిన తర్వాత ఇంకా చిన్నులపాయ తిన్నా కానీ మటన్ ముక్క తిన్నట్టుగా ఉండిద్ది. మామిడికాయ పచ్చడిలో చూస్తున్నాం కదండి, ఇంకా అలా ఉండిద్ది.
సూపర్గా ఉంది.
ఇదైతే ఇంకా దించేసుకొని ఇంకా నిమ్మకాయ రసం పోసుకుందాం లాస్ట్న.
కొంచెంసేపు ఆగనే, ఓ పది నిమిషాలు.
పది నిమిషాలు కాదు, ఒక ఐదు నిమిషాలు అయితే పైన పెట్టేసుకొని దించేసుకుందాం.
సూపర్.
నీకోసం ఒక లైక్ కొడుతున్నా నేను. రాజీ, నిమ్మకాయలు మొత్తం శుభ్రం కోసి ఇంకా రసం తీస్తున్నావా? ఓకేనండి. ఇంకా రాజకుమారి ఫ్రెండ్స్ వచ్చారు, హాయ్ చెప్పండి. ఒక తెరనాలాగా ఉన్నారన్నమాట. పేర్లు చెబుతారా? ఆగండి ఆగండి ఆగండి. Okay, next next okay Sharmila, Komali, Mahimarani, Keerthana.
Pallavi, Sannidhi, Sirisha, Sharmila, Komali, Mahimarani, Keerthana, Sannidhi.
పొదుగులు చెప్పిందేనా? కొత్త వాళ్ళు రండి. నువ్వు like and subscribe, like and subscribe చేయమను. మా సుహాస్ అదిరిపోతుంది, మెల్ల చెప్పండి అమ్మా మొదలుకే. సరే
మీ బాండి గాలి తిట్టరా మాకు.
ట్రాకాకండి అమ్మా. ఇంకా బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూసుకో.
వెయిట్ చేయండి, మేము వచ్చేవారు.
ఓకే ఓకే, ఇంకా బయలుదేరవచ్చు.
బాయ్.
అయిపోయింది, ఇంక బయలుదేరవచ్చు మీరు, ఇంకా లేట్ లేదు. చల్లారిపోయిందా బీఫ్ పికిలి?
చల్లారిపోయింది బాబా, చాలా బాగుంది కదా పికిలి.
ఇంకా ఇంకా మటన్ కూడా ఎట్నే చేసుకోవచ్చు రాజీ, రెండు ప్రాసెస్ ఒకటే కదా.
అవును అవును, చాలా బాగుంది కదండి.
సరే, సూపర్గా సూపర్గా అదిరిపోయింది.
ఇంకా ఇందాకలో అయితే నిమ్మకాయ రసం ఉంది కదండి, మనకి ఏది వేసుకున్నా వేసుకోకపోయినా కానీ నిమ్మకాయ రసం మాత్రం కంపల్సరీగా ఉండాలండి. ఇంకా నిమ్మకాయ రసం వేసుకోకపోతే మనం రోజు చేసుకునే పచ్చడిలాగా ఉండిద్ది. ఇది వేసుకున్నాం అనుకో అప్పుడు బీఫ్ పికిలీకి చాలా టేస్ట్ వచ్చింది, లుక్ కూడా వచ్చింది.
సూపర్.
ఇంకా నిమ్మకాయ రసం అయితే వేసుకుందాం.
నీకు నాన్ వెజ్ అంటే ఇష్టంగా అందుకని చెప్పేసి ఎక్స్ట్రా తీసుకొచ్చాను మోసం ఈరోజు నేను.
అవును
రాజకుమారి మొత్తం కలిపేసావా?
బావా, మొత్తం కలిపేసాను బావా,
బాగా కలిసిపోయింది రాజే, చూపులు మాత్రం అదిరిపోతుంది.
చాలా బాగుంది కదా బావా. అద్దరిపోతుందని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు వేసుకురమ్మని చెప్పు మాకు.
ఉడకన లేసరా, తినొద్దా మరి?
ఆ ఇప్పుడు తినకూడదు బావా.
ఇదేం షరతు?
పచ్చ ఈ పచ్చడి అనేది మామిడికాయ పచ్చడి లాగా మూడు రోజులు మగ్గాలి.
అబ్బో భలే పెట్టే ఫిట్టింగ్.
ఆ మూడు రోజులు బాగా మగ్గింది అనుకో, ఇప్పుడు మనకి ఆయిల్ కొంచెం ఎక్కువైనట్టుగా అవపడుతుంది కదా, మూడు రోజులకైతే బాగా విసిగిపోయి చాలా బాగుండిద్ది, ఊరిద్ది పచ్చడి అనేది.
ఆహా
మూడు రోజుల తర్వాత ఇంకా మనం ఉడుకుడుకు అన్నంలో తినవచ్చు. ఏమన్నా ఇంకా నేను వంట చేయనప్పుడు, కూర వండినప్పుడు నువ్వు అప్పటికప్పటికి పచ్చడి వేసుకొని తినవచ్చు.
సరే, సూపర్గా ఉంది.
ఇంకా మొత్తానికైతే ఇంకా
మధ్య నేను దేనిలో స్టోర్ చేస్తున్నావు? మన దగ్గర జాడీలు అంటే లేవుగా.
జాడీ లేదు, డబ్బా ఉందిగా, ఝాన్సీ అక్క పంపించిన డబ్బా ఉంది.
మనకే పంపించింది, సబ్స్క్రైబ్ పంపించింది ఉంది, డబ్బా ఉందిగా.
ఇదేనండి ఇంక మొత్తం ఖాళీ అయిపోయినాయి అని చెప్పేసి శుభ్రం కడిగేసి సెల్ఫ్లో పెట్టాను. ఈరోజేమో బీఫ్ పికిల్ అయితే దీంట్లో అయిపోతున్నాను.
ఓకే, ఎలా చేస్తావు? పోకుండా జాగ్రత్తగా వెయ్యి. ఈ డబ్బాలు బాగా మనకి యూజ్ అవుతుంది రాజీ,
అవును, నువ్వు తొందరగా కన్ఫ్యూజ్ పడకుండా వేసుకోవచ్చు దీంట్లో అయితే పచ్చడి.
కనపడుతుందిగా మనకి.
సరే, అత్తమ్మకి అలానే మా నాయనమ్మకి అమ్మోళ్ళకి అలానే ఇంకా మా తమ్ముడోళ్ళకి వీళ్ళందరికీ పంపి మూడు రోజుల తర్వాత పంపిద్దాంలే.
సరే.
అప్పుడు కొంచెం పచ్చడి అనేది బాగా ఊరిద్ది కదా.
ఊరిన తర్వాత
ఎందుకంటే ఫస్ట్ టైం కదా చేయడం. మన వీడియో చూసినా చూడు మా వదిన పంపించలేదు, చూడు మా కూతురు పంపించలేదు, చూడు మా కోళ్ళు పంపించలేదు అని అనుకుంటారు కదా.
అనుకుంటారు.
అందుకని చెప్పేసి ఫస్ట్ టైం చేశా కాబట్టి ఇంకా
ఈసారి మళ్ళీ చికెన్ పచ్చడి కూడా పెట్టుకుందాం.
ఈసారి కంపల్సరీ ఇంకా చికెన్ తీసుకొస్తాను. ఈసారి కేజీ తీసుకొస్తాను, కేజీ పచ్చడి చేయి, సరేనా
చికెన్ తీసుకొచ్చినాక ఇంకా చేస్తా. సరే.
రాజీ?
బావా వేసిన బావా
చాలా వరకు డబ్బాలు వేసినట్టే కదా, కొంచెం రెండు రెండు ముక్కలు తింటలేవా, టేస్ట్ చేద్దాం.
రెండు ముక్కలా. మా ఆయన మూడు రోజుల తర్వాత ఆగలేడండి, అందుకని చెప్పేసి
ముందు చూద్దాం ఉప్పు పులుపు అవన్నీ సరిపోయినా లేదా, కారం టేస్ట్.
అంతే చాలా.
ఇంక చాలే కానీ దాంట్లో వేసే ఇంకా సరిపోద్దిలే.
సరే.
ఓకేనండి, పికిలి మాత్రం సూపర్గా ఉంది, నాన్ వెజ్ పికిలి. మీరు కూడా ట్రై చేసుకోండి. ఇంకా మూడు రోజులు ఆగి ఉడకనలు తింటే ఎట్లుండిద్దో టేస్ట్ చూద్దాం.
ఇంక ఈ మటన్ పికిలెక్కి ఇంకా మా ఆయన రోజు ఇంకా కర్రీ చేయనీడేమోనండి.
ఓకే రాజీ, ముందు టేస్ట్ చేశాను దీన్ని ఒక ముక్క.
చేయి బావా.
ఓకేనండి, టేస్ట్ చేద్దాం. కారం అలానే పులుపు ఇవన్నీ సరిపోయిన లేదో చూద్దాం. ఇదిగోండి,
ఎట్టుంది బావా?
సూపర్గా ఉంది.
చాలా బాగుంది కదా?
ఈక్వల్ సరైన అన్ని కొలతలతో బాగా వచ్చింది.
అవును.
సరే మరి ఇంకా అదని జాగ్రత్త పెట్టి.
సరే, మొత్తం అయితే దాచి పెడతాను, మూడు రోజుల తర్వాత చూపిస్తానండి ఎలాగుందా అని చెప్పేసి. పచ్చడి అయితే మూడు రోజులు అయితే బాగా మాగాలి కదండి. పైన పెట్టేసుకుందాం. పైన పెట్టేసిన తర్వాత మూడు రోజుల తర్వాత ఎలాగుందా, ఈ రోజు ఎలాగుందా అని చెప్పేసి చూపిస్తాను, చూసేద్దాం. ఇంకా మూడు రోజుల తర్వాతే ఇంకా అత్తమ్మలకు కానీ మా మరిదలకు కానీ నాయనమ్మకు కానీ ఎవరో ఒకరికి పంపిద్దామండి. సరే, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది బీప్ బీప్ పిగిలియా అని చెప్పేసి బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టొద్దండి. మేము ఉండదు ఉండట్టే చెప్పాము, మీ కాడ మేము దాచేది ఏం లేదండి. మటన్ అయినా బీప్ అయినా ఏదైనా ఇంకా ఒకటే కదండి, చాలా బాగుండిద్ది. చూ నచ్చితేనే చూడండి అండి, సరేనా? ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.